ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. పదమూడవ నాటి కార్తీక పురాణ పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. వశిష్ఠుల వారు ఈ విధంగా అంటున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో ఇంకనూ చేయవలసిన చేయతగిన అనేక విధి విధానములు ఉన్నాయి, ఎన్నో ధర్మాలు ఉన్నాయి. ఏది పాటించినా దేనికి అదే గొప్పగా అనిపిస్తూ దేనికదే గొప్పగా ఫలాన్నిచ్చే దానాలు ధర్మాలు చాలా ఉన్నాయి. అదేంటో చెప్తాను, సావధానంగా విను. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యమే, కానీ ఒక పేద బ్రాహ్మణ కుమారుడికి ఉపనయనం చేస్తే ఆ పుణ్యం ఎంత గొప్పదో నేను వివరించలేను. ఒకవేళ ఆ పేద విప్రకుమారుడి ఉపనయనపు ఖర్చు మొత్తం భరించలేకపోయినప్పటికీ ఇతోధికంగా చేతనైనంత సాయం చేసినా కూడా ఆ పుణ్యము గొప్పదే. మరో గొప్ప విశేషం చెప్తాను విను. ఈ ఉపనయన సంస్కారం వల్ల గత జన్మ పాపాలు, ఈ జన్మ పాపాలు కూడా నశించి అష్టైశ్వర్యాలు లభించి సుఖప్రాప్తి కలుగుతుంది, మోక్షప్రాప్తి కలుగుతుంది అని చెప్తూ మోక్షప్రాప్తి కలుగుతుంది. మరొక విషయం ఏమిటి అంటే, అదే విధంగా కార్తీక మాసంలో కన్యాదానం చేస్తే కూడా దాని యొక్క ఫలం చాలా గొప్పగా ఉంటుంది. పూర్వీకులు, పితృదేవతలు కూడా రుణ విముక్తులవుతారు. ఒకవేళ అప్పటికే వారు నరకలోకంలో యమబాధలు పడుతూ ఉన్నా ఆ యమలోకం నుంచి విముక్తులై స్వర్గానికి వెళ్తారు. దానికి సంబంధించిన ఓ చక్కటి కథ చెప్తాను, సావధానంగా విను అంటూ ఈ విధంగా చెప్పటం మొదలుపెట్టారు. ద్వాపరయుగంలో వంగదేశంలో ఒక రాజు ఉండేవాడు. అతని పేరు సువీరుడు. పేరుకు తగ్గట్టుగానే అతను గొప్ప పరాక్రమవంతుడు, శూరుడు కూడా. ఎంత గొప్పవాడైనా, ఎంత బలవంతుడైనా, ఎంత ధనవంతుడైనా కాలం కలిసి రానప్పుడు, కర్మను అనుభవించాల్సి వచ్చినప్పుడు అన్నిటికీ తలయొగ్గి ఓడిపోవటం అనేది విధాత నిర్ణయం. అదే విధంగా ఎంతో గొప్పగా పరిపాలన సాగిస్తున్న సువీరుడు ఒకానొక సందర్భంలో శత్రురాజులు అతని దేశం మీద దాడి చేయటం వల్ల ఓడిపోయి అన్ని కోల్పోయి రాజ్యాన్ని విడిచిపెట్టి భార్యను తీసుకుని అడవులలో తలదాచుకోవాల్సిన దుర్గతి ఏర్పడింది. రాజు రాజ్యాన్ని కోల్పోయాడు, ధనహీనుడైనాడు. నర్మదా నదీ తీరంలో ఓ చిన్న పర్ణశాలను నిర్మించుకుని భార్యతో కలిసి జీవిస్తూ ఉండేవాడు. అడవులలో దొరికిన కందమూలాలను తెచ్చుకుని తింటూ కాలం గడుపుతూ ఉండేవాడు. ఆ విధంగా ఉండగా రాజు భార్య ఒక చక్కటి ఆడపిల్లను కన్నది. ఆ అమ్మాయి రోజు రోజు పెరిగే చందమామ వలె చాలా అందంగా ఉండేది. పెరుగుతున్న కొద్దీ ఆ అమ్మాయి అందము వెన్నెల వెలుగు వలె వికసిస్తూ, పూల పరిమళం వలె హాయిగొల్పుతూ, తన మాటలతో అందరినీ అలరిస్తూ ఉండేది. ఆ చుట్టుపక్కల పర్ణశాలలు ఏర్పరచుకుని జపతపాది కార్యక్రమాలు చేసుకునే మునుల కుటుంబాలు కూడా ఎన్నో ఉండేవి. ఈ అమ్మాయికి యుక్త వయసు వచ్చింది. ఆమె చక్కదనాన్ని చూసిన ఓ మునికుమారుడు రాజు దగ్గరికి వచ్చి, రాజా, మీ అమ్మాయిని నాకిచ్చి వివాహం చేయండి అని అడిగాడు. అతను చక్కటి రూపవంతుడు, గుణవంతుడు అయినప్పటికీ రాజు, నా దగ్గర ఒక్క చిల్లి గవ్వ కూడా లేదు, కటికి దరిద్రంలో ఉన్నాను, ఈ అమ్మాయికి వివాహం చేసే శక్తి నాకు లేదు, నువ్వు గనక నాకు కొంత ధనాన్నిస్తే నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పాడు రాజు. ఆ మునికుమారుడు దానికి చాలా బాధపడ్డాడు. ఎందుకంటే అతని దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా ధనం లేదు. కానీ ఆ అమ్మాయి మీద ప్రేమను చంపుకోలేకపోయాడు. నర్మదా నదీ తీరంలోనే కొంచెం దూరంలో ఓ చిన్న పర్ణశాలను ఏర్పరచుకుని కుబేరుడి గురించి పర్ణశాలను ఏర్పరచుకుని అత్యంత నియమనిష్టలతో కుబేరుడి గురించి తపస్సు చేశాడు. ఆ తపస్సు కఠినాతి కఠినంగా అతి ఘోరంగా చేశాడు. కొన్నాళ్లు గడిచాక ఆ తపస్సుకు మెచ్చిన కుబేరుడు అతనికి ప్రత్యక్షమై మునికుమారుడికి ధనపాత్రను కానుకగా ఇచ్చాడు. ఆ పెద్ద ధనపాత్రను తీసుకుని మునికుమారుడు రాజు దగ్గరికి వెళ్ళాడు. ఆ ధనాన్ని రాజుకు ఇచ్చి, మీ కూతుర్ని ఇచ్చి నాకు వివాహం చేయండి అని అడిగాడు. ఆ ధనాన్ని తీసుకున్న రాజు ఆ అమ్మాయిని మునికుమారుడికిచ్చి యథావిధిగా వివాహం చేసి అతనితో అత్తవారింటికి పంపాడు. భార్యను తీసుకుని ఇంటికి వెళ్లిన మునికుమారుడు తల్లిదండ్రులకు జరిగిన విషయమంతా చెప్పాడు. వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఆ భార్యాభర్తలిద్దరూ ఆనందంగా కాపురం చేసుకుంటూ కాలం గడుపుతూ ఉన్నారు. మరి కొన్నాళ్లు గడిచింది. ఇటు కూడా రాజు మునికుమారుడిచ్చిన ధనంతో భార్యతో కలిసి తన అవసరాలు తీర్చుకుంటూ సంతోషంగా కాలం గడుపుతూ ఉన్నాడు. ఇంతలో రాజు భార్యకి మరొక ఆడపిల్ల పుట్టింది. ఆ అమ్మాయి కూడా పెరుగుతూ వచ్చింది. రాజు ఈ విధంగా అనుకున్నాడు, ఎవరైనా డబ్బులిచ్చే ఒక గొప్పవాడు దొరికితే ఈ అమ్మాయిని కూడా అతనికిచ్చి వివాహం చేసి మరికొంత ధనాన్ని తీసుకుంటాను, నా మిగిలిన కాలమంతా హాయిగా జీవిస్తాను అని అనుకుని ఆ విధంగా ధనం ఇచ్చే వరుడు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు రాజు. ఇంతలో ఒక సాధు పుంగవుడు తపతీ నదీ తీరం నుండి నర్మదా నదీ తీరానికి పవిత్ర స్నానం కోసం వచ్చాడు. ఆ దారిలోనే ఉన్న సువీరుణ్ణి కలుసుకుని, ఓయి, నీవెవరువు? నీ ముఖవర్చస్సు చూస్తే రాజవంశానికి చెందినవాడు వలె ఉన్నావు. కానీ నువ్వు ఈ అరణ్యంలో ఎందుకున్నావు? ఇంతటి అరణ్యంలో ఈ నదీ తీరంలో భార్యాబిడ్డలతో కలిసి నీవు జీవించటంలో గల కారణం ఏంటి అని అడిగాడు. దానికి సువీరుడు, మహానుభావ, నేను ఒకప్పుడు వంగదేశపు రాజును. నా రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించడం వల్ల నేను ఇక్కడ తలదాచుకొని జీవితం గడుపుతున్నాను. దరిద్రం కంటే కష్టం కాని, పుత్రశోకం కంటే దుఃఖం కాని మరొకటి లేదు. అంతేకాక భార్యావియోగం కన్నా గొప్ప సంతాపం కూడా మరొకటి లేదు. అందుచేత రాజ్యభ్రష్టుడనై నేను ఈ కారడవిలో తలదాచుకుంటున్నాను అని చెప్పాడు. నాకు ఇద్దరు కుమార్తెలు. పెద్ద కూతుర్ని ఓ మునికుమారుడికిచ్చి వివాహం చేశాను. నా పెద్ద కూతుర్ని మునికుమారుడికి ఇచ్చినందుకు అతని దగ్గర నేను కొంత ధనాన్ని తీసుకున్నాను. నా రెండవ కూతురికి కూడా ఆ రకంగా ధనమిచ్చేవాడు ఎవరైనా దొరికితే అతనికిచ్చి నేను వివాహం చేస్తాను అని ఉన్న విషయం ఉన్నట్లుగా రాజు మునికి చెప్పాడు. దానికి మునిపుంగవుడు, అయ్యయ్యో రాజా, ఎంత పని చేశావు? కన్యా విక్రయం మహా పాపాలలో ఒకటి. ఆ పాపానికి నిష్కృతి లేదు. నీవే కాకుండా నీ పూర్వీకులు, నీ పితృదేవతలు కూడా నరకాన పడి కొట్టుకోవలసి వస్తుంది. కన్యా విక్రయం చేసిన నీవు ఆసితపత్రం అనే నరకంలో పడతావు. కనుక రాజా, నేను చెప్పినట్టుగా విను. నీ దగ్గరున్న ఆ కొంత ధనంతో నీ రెండవ కూతుర్ని అలంకరించి చక్కగా యోగ్యుడైన ఓ బ్రాహ్మణ కుమారుడికి కన్యాదానం చెయ్యి. నీ పాపాలన్నీ నశిస్తాయి. నీ పెద్ద కూతుర్ని అమ్మేసిన పాపానికి ఇంతకంటే మరో మార్గం లేదు. నీ పూర్వీకులు కూడా నరకం నుంచి బయటపడతారు అని సలహా ఇచ్చాడు. దానికి రాజు నవ్వి, ఓ మహానుభావ, ఈ లోకంలో ధనము, బంగారము, అధికారము ఉన్నవాడే మనిషి. ఆ విధంగా కాకుండా కేవలం ధర్మం, దానం అంటూ పోతే బక్కచిక్కిన ఆ మనిషికి ఏ గౌరవము ఉండదు, ఎటువంటి విలువ కూడా ఉండదు. కనీసం అతనిని పలకరించేవారు కూడా ఉండరు. నేటి సమాజంలో ఇదే న్యాయంగా, నీతిగా ఉంది. కనుక మీరు చెప్పిన పని నేను చేయలేను. నా కూతుర్ని నేను దానం చేయలేను. ఎవరు డబ్బిస్తే వారికే నా కూతుర్ని విక్రయిస్తాను అని మొండిగా చెప్పాడు. చేసేది లేక ఆ మునిపుంగవుడు తలాడిస్తూ వెళ్లిపోయాడు. కొంతకాలానికి సువీరుడు మరణించాడు. యమభటులు వచ్చి అతన్ని తీసుకుని వెళ్లి ఆసితపత్రం అనే నరకంలో పడేశారు. కొంచెం సేపటి తర్వాత అతని పూర్వీకుడైన శృతకీర్తిని కూడా తీసుకొచ్చి నరకంలో పడేశారు. సువీరుడి పూర్వీకుడైన శృతకీర్తి గొప్ప ధర్మపరుడు, దానగుణం కలిగినవాడు, సదాచార సంపన్నుడు, న్యాయం ధర్మం తెలిసిన వ్యక్తి. ఏ రోజు ఏ తప్పుడు పని చేసి ఉండలేదు. అందుకే అతను ఎన్నో సంవత్సరాలుగా స్వర్గంలోనే హాయిగా ఆనందంగా జీవిస్తూ ఉన్నాడు. ఇంతలో అనుకోకుండా ఊహించని విధంగా తనని నరకంలో ఎందుకు పడేశారో అర్థం కాక శృతకీర్తి అల్లాడిపోయాడు. నేనెప్పుడూ ఏ తప్పు చేయలేదే అనుకుంటూ యమధర్మరాజు సన్నిధికి వెళ్లి, ప్రభు, నేనెప్పుడూ ఏ తప్పు చేయలేదు. నేను ధర్మాన్నే ఆచరించాను తప్ప ఏనాడు అధర్మం వైపు చూడలేదు. మరి నేనెందుకు నరకానికి లాక్కురాబడ్డాను అని ప్రశ్నించాడు. దానికి యమధర్మరాజు, ఓ శృతకీర్తి, నీవు న్యాయపరుడివే, ధర్మాత్ముడివే, ఏ రోజు పాపం చేసి ఉండలేదు. కానీ నీ వంశీకుడైన సువీరుడు తన బిడ్డని విక్రయం చేశాడు, అంటే కన్యా విక్రయం చేశాడు. ఆ పాపం వలన స్వర్గం నుంచి నీవు నరకానికి తీసుకురాబడ్డావు అని వివరంగా చెప్పాడు యమధర్మరాజు. అయ్యో, అతని వలన నాకు ఈ విధంగా జరిగిందే అని బాధపడ్డాడు శృతకీర్తి. దానికి యమధర్మరాజు, శృతకీర్తి, నీవు బాధపడకు. నీ ధర్మానికి మెచ్చుకున్న నేను నీకు ఒక వరం ఇస్తాను. ఇప్పటికిప్పుడు నీకు మానవ దేహాన్ని ఇస్తాను. నువ్వు వెంటనే భూలోకానికి వెళ్లి సువీరుడి కుటుంబాన్ని కలుసుకుని అతని రెండవ కూతుర్ని చక్కగా ఉన్న బంగారంతో అలంకరించి ఓ ధర్మాత్ముడు పుణ్యాత్ముడు అయిన విప్రకుమారుడికి కన్యాదానం చెయ్యి అని సలహా ఇచ్చాడు. కృతజ్ఞతతో నమస్కరించిన శృతకీర్తి మానవ దేహాన్ని ధరించి భూమి మీదికి వచ్చాడు. నర్మదా నదీ తీరంలో ఉన్న సువీరుడి కుటుంబాన్ని కలుసుకున్నాడు. సువీరుడి భార్య కూతుర్ని చూసి ఎంతగానో సంతోషించాడు శృతకీర్తి. ఉన్న విషయమంతా శృతకీర్తి సువీరుడి భార్యకి వివరించాడు. అదే విధంగా అతని రెండవ కుమార్తెను చక్కగా అలంకరించి ఎంతో యోగ్యుడు, చతుర్వేదాలు అధ్యయనం చేసిన ఓ విప్రకుమారుడికి ఆ అమ్మాయిని కార్తీక మాసంలో ఆ అమ్మాయిని కన్యాదానం చేసి యథావిధిగా వైభవంగా వివాహం చేశాడు. అత్తవారింటికి పంపించాడు. వెంటనే వెంటనే నరకంలో ఉన్న సువీరుడు, అతని పూర్వీకులు, పితృదేవతలు అందరూ కూడా స్వర్గానికి వెళ్లారు. అదే విధంగా శృతకీర్తి కూడా యమధర్మరాజుకు కృతజ్ఞతలు చెప్పి స్వర్గానికి వెళ్లిపోయాడు. విన్నావా రాజా, కన్యాదాన ఫలం ఎంత గొప్పదో నీకు అర్థమైంది కదా. అందుకని కన్యాదాతలు కార్తీక మాసంలో కన్యాదానం చేయటానికి సుముఖత చూపుతారు. కార్తీక మాసంలో ఎటువంటి ధనాన్ని ఏమీ ఆశించకుండా తమ బిడ్డలను తమకున్న శక్తి మేరకు బంగారంతో అలంకరించి కన్యాదానం చేస్తే ఈ విధమైన పుణ్యఫలాలు దక్కుతాయి. ఒకవేళ ఆడబిడ్డలు లేనివారు ఎవరైనా ఒక పేద వధువుకి కన్యాదానానికి అయ్యే ఖర్చంతా భరించి పెళ్లి చేస్తే కూడా వారికి కూడా అదే ఫలం దక్కుతుంది. ఒకవేళ ఆ ఖర్చంతా భరించలేకపోయినప్పటికీ ఎంతో కొంత తమ శక్తి మేరకు పేద వధువు వివాహానికి సాయంగా ఇస్తే దాని ఫలం ఫలితం కూడా అంతే ఉంటాయి అని చెప్తూ కార్తీక పురాణం పదమూడవ రోజు పారాయణాన్ని ముగించారు వశిష్ఠ మహర్షి. అర్థమైంది కదండి కన్యాదానం ఎంత గొప్పదో. పదమూడవ నాటి పారాయణ ఫలం ఫలితం అందరికీ దక్కాలని ఆశిస్తూ శివకేశవ కటాక్ష ప్రాప్తిరస్తు. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. సర్వేజన సుఖినో భవంతు.